Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి దేవుడు మనల్ని ప్రేమించి రాత్రంతా చక్కటి నిద్రను దయచేసి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు కదండి. అందును బట్టి రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రము తండ్రి. ప్రభువా, ప్రభువా, ఇదిగో ఈ నూతన దినాన్ని మాకు ఇచ్చారు నాయన. ఈ దినము చూసే భాగ్యాన్ని ఇదిగో మాకు ఇచ్చినందుకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యేసయ్యా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని. ఇహ పరమందున నీకు సాటి లేరయా, జగతిని నడిపించు రారాజు నీవయా. ఇహ పరమందున నీకు సాటి లేరయా, జగతిని నడిపించు రారాజు నీవయా. యూదా గోత్రపు సింహమా నా యేసు రాజా, నిన్ను సన్మానించెదను. యూదా గోత్రపు సింహమా నా యేసు రాజా, నిన్ను సన్మానించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని. యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యేసయ్యా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను.
సన్నుతించెదను దయాళుడవు నీవని.
దయాళుడవు
ఆమేన్, హల్లెలూయా. మరి ఆ దయాళుడైనటువంటి యేసయ్య దయ, కరుణ, కటాక్షం, కృప ఈ దినమంతా మనకు తోడే ఉండునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ రోజు ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలు ఉద్యోగాల నిమిత్తమే కానీ, వ్యాపార నిమిత్తమే కానీ, మరి స్కూల్స్ కి, కాలేజీకి, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి సుఖమైన ప్రయాణం, క్షేమకరమైన ప్రయాణం, సురక్షితమైన ప్రయాణం దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులే కానీ అలాగే పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి బిడ్డలను దేవుడు దీవించి సంవత్సరం అంతా తన ఉచితమైన దయతో, కృపతో నింపి నడిపించినట్లుగా, మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, వారి హృదయవాంఛ తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలు, మీటింగ్, ఉపవాస ప్రార్థనలు, మరి నానా ప్రార్థనలు, అలాగే సేవకుల ప్రార్థనలు, ఎక్కడెక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయో వాటన్నిటిని దేవుడికి మహిమకరంగా జరిగినట్లుగా, మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి మరి ఆటంకాలు కలగకుండా చక్కగా జరిగినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
దైవ సేవకులను బట్టి, దైవ సేవకుల కుటుంబాలను, పరిచయను బట్టి, అలాగే క్రైస్తవుల అందరి కుటుంబాలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యాలను దయచేయునుగాక. అలాగే ఉద్యోగాలు లేని వారికి దేవుడు ఉద్యోగాలు దయచేయునుగాక. వివాహం కాని వారికి దేవుడు మంచి సంబంధాలు బిడ్డలకు దయచేయునుగాక. సంతానం లేనిక ఇబ్బంది పడుతున్నటువంటి, నిందలు అనిపిస్తున్నటువంటి వారి నిందను దేవుడు కొట్టివేయునుగాక.
ఆమేన్.
సొంత గృహాలు లేక మరి ఆ ఇంటి మరి అద్దె కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలకు దేవుడు వారి కష్టార్జితాన్ని ఆస్వాదించి సొంత గృహం కొనుక్కునే కృపను దేవుడు అనుగ్రహించునుగాక. నానా విధాల సమస్యలు, శోధనలు, వేదనలో ఉన్నటువంటి బిడ్డలను దేవుడు విడిపించి పరిపూర్ణమైన సంతోషం, ఆనందము దయచేయనట్లుగా వీటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మన దేశం బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి పాలకులు, నాయకులందరిని బట్టి దేవుడు వారికి చక్కని జ్ఞానం దయచేయనట్లుగా, అలాగే మరి మంచి వర్షం కూడా దేవుడు కురిపిస్తున్న అందుని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, అలాగే 2 యూట్యూబ్ ఛానల్స్ బట్టి, మరి దీనదాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడి ఉదయకాల సమయంలో మనకి ఇచ్చినటువంటి వాక్య భాగం చదువుకుందామండి. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం. ఆమోసు 5వ అధ్యాయము 4వ వచనం నేను చదువుతున్నానండి, చూడండి. ఇజ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఇజ్రాయేలుతో యెహోవా సెలవిచ్చింది ఏమనగా నన్ను ఆశ్రయించండి. దేవుడు ఏమంటున్నాడండి? ఆనాడు ఇజ్రాయేలుతో మాట్లాడాడు. ఈరోజు ఆత్మీయ ఇజ్రాయేల్ అయినటువంటి నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట, వాగ్దానం ఏంటంటే నన్ను ఆశ్రయించండి. చూడండి, చాలా మంది మరి బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనుషులను ఆశ్రయిస్తూ ఉంటారు కదండి. డబ్బులు ఆశ్రయించే వారు ఉన్నారు, ధనమును ఆశ్రయించే వారు ఉన్నారు, వెండి బంగారం ఆశ్రయించే వారు ఉన్నారు. కానీ మరి దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎవరిని ఆశ్రయించాలి అని అంటే ఆయనను ఆశ్రయించాలి, దేవుని ఆశ్రయించాలి, మన రక్షకుని ఆశ్రయించాలి. అప్పుడే మనం బ్రతుకుతామండి. ఆయన మనం బ్రతికించేవాడు. మన మరి దేవుడు మరి నరుడు చేసి నాసిక రంధ్రంలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. ఈ జీవం ఎవరిచ్చారు? ఈ బ్రతుకు ఎవరిచ్చారు? ఈ జీవితం ఎవరిచ్చారు? ఆశ్రయదుర్గమైనటువంటి మరి ఆయనే కదా ఇచ్చాడు. ప్రాణ ప్రదాత అయినటువంటి ఆయనే కదా మనకిచ్చాడు. అందుకని మరి ఇబ్బందులు వచ్చినప్పుడు మనుషులు కాదు మనం ఆశ్రయించాల్సింది, దేవుని ఆశ్రయించాలి. అప్పుడే మనం బ్రతుకుతాము. హల్లెలూయా. ఎన్నో కుటుంబాలు మనుషులను ఆశ్రయించి, డబ్బును ఆశ్రయించి మరి ఆత్మీయ స్థితిలో చనిపోతున్న వారు ఉంటున్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, మరి మన కుటుంబాలు మనం నిలకడగా ఉండాలంటే, మన కుటుంబాలు బాగుండాలంటే, మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలంటే యేసయ్యను మాత్రమే ఆశ్రయించాలి. పరిశుద్ధ గ్రంథంలో యూదా ప్రజలను పరిపాలించిన రాజు ఆసా ఉన్నాడండి. అతను పరిపాలనలో అతను పరిపాలించినటువంటి ఆ 10 సంవత్సరాలు కూడా ఎలాంటి యుద్ధాలే జరగలేవంట. దేశం అంతా నెమ్మదిగా ఉందంట. చూడండి, ఒక్క మాట చదివి నేను ప్రార్థన చేస్తానండి. దినవృత్తాంతం 2వ గ్రంథము 14వ అధ్యాయంలో మనము 6 చదివితే, 1 నుండి 6 చదివితే అక్కడ రాయబడి ఉన్నదండి. 10 సంవత్సరాలు నెమ్మది ఉందంట, ఎలాంటి యుద్ధాలు లేవంట, ఎలాంటి ఇబ్బంది కలగలేదంట, ఎలాంటి కరువు కాటకాలు ఏది జరగలేదంట. అయితే అప్పుడు ప్రజలను పిలిచి రాజు అంటాడు, ఇది ఏమనంటే 6వ వచనం చదువుతున్నా చూడండి. అతని ఏలుబడి రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరములో అతనికి యుద్ధము లేకపోవుట చేత దేశంలో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు 7వ వచనము. అతడు యూదా వారికి ఇలాగూ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మనకి నెమ్మది కలగజేశాడు. ఎందుకు నెమ్మది కలిగింది? ఎందుకు యుద్ధాలు జరగలేదు ఆసా దినములలో అని అంటే, వారందరూ కూడా ఆసారాజు అలాగే ప్రజలందరూ కూడా ఎవరిని ఆశ్రయించారంటండి? దేవుని ఆశ్రయించారంట, దేవుని సన్నిధిని ఆశ్రయించారంట, దేవుని మీద ఆధారపడ్డారంట. అందుకనే ఆ దేశంలో నెమ్మదిగా ఉందంట. ఎలాంటి కరువు లేవు, యుద్ధాలు అవి ఏం లేవు. యుద్ధం లేకపోతే టెన్షన్ ఉంటుందా అండి? యుద్ధం ఉంటేనే టెన్షన్ కదా. ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి అనుకోండి, మనం కూడా మరి ఇజ్రాయెల్లో యుద్ధం జరుగుతూ ఉంది, ఉక్రెయిన్లో రష్యాకు యుద్ధం జరుగుతూ ఉంది. మనం మరి బాధపడుతూ ఉన్నాం కదండి. అయ్యో మరి వాళ్ళు ఎలా ఉంటున్నారని భయపడుతున్నాం, బాధపడుతున్నాం కదండి. మరి అలాగే యుద్ధాలు ఉంటే భయపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, సుఖంగా జీవించలేరు, ఆనందంగా ఉండలేరు, మనశ్శాంతిగా పడుకోలేరు. కానీ ఇక్కడ యుద్ధాలు లేని కారణాన వారు నెమ్మదిగా ఉన్నారంట. కారణం ఏంటంటే దేవుని ఆశ్రయించారు. ప్రేమ దేవుని బిడ్డ, ఉదయకాల సమయంలో ఇదిగో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఏంటంటే మన కుటుంబాలు మనము సంతోషంగా, నెమ్మదిగా, సమాధానంగా ఉండాలంటే ఎవరిని ఆశ్రయించాలో తెలుసా? దేవుని ఆశ్రయించాలి. మన కుటుంబాలు, మన పిల్లలు, మనమందరం కూడా దేవుని ఆశ్రయించే పిల్లలై ఉండాలి. హల్లెలూయా. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడవు తండ్రి, నీకు వందన. ఉదయకాల సమయంలో మీరు అంటున్నారు నాయన, నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించడంలా మీరు బ్రతుకుతారు అని అంటున్నారు నాయన. అవును ప్రభువా, మరి నీ సన్నిధిలోనే మాకు ఆనందం, నీ సన్నిధిలో ఉంటేనే మాకు క్షేమమయ్యా, నీ సన్నిధిలో ఉంటేనే మరి మాకు నాయన సురక్షితము, క్షేమము, ఎంతైనా మాకు ప్రభువా మరి నాయన నెమ్మదిగా మేము ఉండగలము తండ్రి. ఆశ దినములలో నెమ్మదిగా ఉండడానికి కారణం ఏంటంటే నిన్ను ఆశ్రయించారు ప్రజలు, కాబట్టి నెమ్మదినిచ్చావు. ఇదిగో మేము, మా కుటుంబాలు, మా పిల్లలు నెమ్మదిగా మరి ఉండాలంటే మేము నిన్ను ఆశ్రయించాలి తండ్రి. ఇదిగో ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారో ప్రియబిడ్డలందరూ నిన్ను ఆశ్రయించే వారుగా ఉన్నట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా వాక్యం మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.